సహోదరి సహోదరులు, నీకు జీవితాన్ని ఇచ్చిన, జీవించడానికి శక్తినిచ్చిన దేవుడు నిన్ను చూసి సంతోషించాలే తప్ప దుఃఖపడే విధంగా జీవించడానికి వీల్లేదు. దేవుడు దుఃఖపడే విధంగా, దేవుడు బాధపడే విధంగా మన వ్యవహార శైలి కావచ్చు, మన వ్యాపార విధానం కావచ్చు, మన ఉద్యోగం కావచ్చు, మన విద్య కావచ్చు, మన వృత్తి కావచ్చు, మన వ్యవసాయం కావచ్చు, చేసే పనులు కావచ్చు, దేవునికి దుఃఖాన్ని పుట్టించినట్లయితే మనకు తెలియకుండానే మనం నాశనాన్ని కొని తెచ్చుకుంటాం. సంసోను అమ్మాయిలతో చేస్తున్న పాపిష్టి పనులు చూసి దేవుడు విడిచిపెట్టేశాడు. సౌలు చేస్తున్నటువంటి ఇష్టానుసారమైన పరిపాలన చూసి, గర్వాన్ని చూసి దేవుడు వదిలిపెట్టేశాడు. ఎప్పుడైతే సౌలును దేవుడు వదిలిపెట్టేశాడో, ముగ్గురు వదిలిపెట్టేశారు సౌలుని. దేవుడు వదిలిపెట్టేశాడు, దావీదు వదిలిపెట్టేశాడు, దైవజనుడైనటువంటి సమూయేలు కూడా వదిలిపెట్టేశాడు. ఫిలిష్తీయులు అమాంతంగా యుద్ధానికి వచ్చేస్తున్నప్పుడు ఏం చేయాలో తెలియక సౌలు తన కుమారులతో పాటు యుద్ధానికి వెళ్ళిపోయాడు. దారుణంగా ఓడిపోయాడు. తన కళ్ళ ముందే యోనాతాను చంపబడ్డాడు, తన కొడుకులు చంపబడ్డారు, తను బాగా గాయాలు పాలైపోయాడు. ఇక వాళ్ళు తనను ప్రాణాలతో పట్టుకున్నట్లయితే, ఫిలిష్తీయులు చేతికి సాధారణంగా ప్రాణాలతో దొరికితే సంసోను ఏం చేశారో మనం చూశాంగా, విన్నాంగా, చదివాంగా. ప్రాణాలతో నేను దొరికినట్లయితే బ్రతుకుండగానే చిత్రహింసలు గురి చేస్తారని ఆఖరికి తన్ను తాను పొడుచుకొని చచ్చిపోయాడు, బలైపోయాడండి. సంసోను రెండు స్తంభాలను గట్టిగా పట్టుకొని లాగి, ఇండైరెక్ట్గా చెప్పాలంటే బలైపోయాడండి. తను తాను చంపేసుకున్నాడండి. అమ్మాయిల పిచ్చి కలిగి దేవుడు చూసిన ప్రతిసారి అమ్మాయిలతో సాంగత్యము, అమ్మాయిలతో స్నేహము, అమ్మాయిలతో సహవాసము, అమ్మాయిలతో సన్నిహితంగా ఉండము, వాళ్ళతోనే ఉండడం, వాళ్ళతోనే పడుకోవడం చూసి దేవుడు తట్టుకోలేక వదిలేసినప్పుడు సంసోను బలైపోయాడండి. సౌలు గర్వంతో విర్రవీగినప్పుడు, ఇష్టానుసారంగా జీవించినప్పుడు అది చూసి దేవుడు సౌలును విడిచిపెట్టేస్తే సౌలు కూడా చచ్చిపోయాడండి, చంపేసుకున్నాడండి. చచ్చిపడి ఉన్నటువంటి సౌలు శవాన్ని చూసి మెడ తల తెగ నరికి ఆ తల పట్టుకుని ఊరంతా దేశమంతా తిరిగారండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ఏర్పరచుకున్న రాజును మన దేవత మన చేతికి అప్పగించింది. ఇండైరెక్ట్గా ఫిలిష్తీయులు అంటున్న మాట ఏంటి తెలుసా? ఇశ్రాయేలీయులు సేవించే దేవుడు కంటే మనం సేవించే దేవతే గొప్పది. ఎందుకంటే ఆ దేవుడు ఈ సౌలును కాపాడుకోలేకపోయాడు, మన దేవత సౌలును మన చేతికి అప్పగించింది. దేవుడు కాపాడుకోలేక కాదండి, సౌలు తనకివ్వబడినటువంటి బాధ్యతను కాపాడుకోలేకపోయాడు, ఆత్మీయతను కాపాడుకోలేకపోయాడు. సహోదరి సహోదరుడా, నువ్వు నిర్దాక్షిణ్యంగా, నిర్నిమిత్తంగా దేవునికి వ్యతిరేకంగా జీవించి నువ్వు కలిగి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, నువ్వు కలిగి ఉన్నటువంటి ఉద్యోగాన్ని, నువ్వు కలిగి ఉన్నటువంటి విద్యను, ఆత్మీయతను, పరిశుద్ధతను, సాక్ష్యాన్ని కోల్పోయినట్లయితే అది దేవునికి అవమానం, దేవునికి దుఃఖం, క్షేమంగా సుమా. కాబట్టి ప్రభు పేట మనం చేస్తున్నా, ఏం చేసినా చెల్లిపోతుంది అనుకున్నట్లయితే వినో, కొంతకాలం మాత్రమే. ఆ తర్వాత చెల్లిపోయేది ఏం చేసినా కాదండి, చెల్లిపోయేది నీ కాలం. నీ కాలము చెల్లిన నాడు కనుమరుగైపోతావు. ఆ రోజు రాకుండా ఉండాలంటే ఈరోజు ఖచ్చితంగా ఓ నిర్ణయం తీసుకోవాలి. ఏమిటో తెలుసా? నేను కలిగి ఉన్న ప్రతి బలహీనత నుండి బయటకు రావాలి. ఆత్మీయుడా, ఇలా ఉండొద్దు. ఎలా ఉండొద్దు? బలహీనంగా ఉండొద్దు. తిమోతికి పౌలు చెప్పిన మాట మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా. నా కుమారుడా, క్రీస్తు యేసు నందు ఉన్న కృపచేత బలవంతుడుగా ఉండో, బలంగా ఉండో. ఈరోజు దేవుడు నీతో అదే అంటున్నాడు, బలంగా ఉండో. కాసేపు కాదు బలంగా ఉండడం, మందిరంలో ఉన్నప్పుడు కాదు బలంగా ఉండడం. మన మందిరానికి వచ్చినప్పుడు ఇలాంటి శక్తివంతమైన సందేశం వింటున్నప్పుడు మనలో ఒక విధమైనటువంటి ఉజ్జీవం, మనలో ఒక విధమైనటువంటి ఆశ, ప్రభువా ప్రభువా, ఇక నుంచి నేను నువ్వు ఆశించినట్టుగా జీవిస్తానయ్యా, నువ్వు కోరుకున్నట్టుగా బ్రతుకుతానయ్యా, పరిశుద్ధంగా బ్రతుకుతానయ్యా, పౌరుషం కలిగి బ్రతుకుతానయ్యా. ఒకవేళ పక్క వాళ్ళతో కలిసి ప్రార్థన చేయమంటే నువ్వు షేక్ అయిపోతూ ఉంటావు, ఎదుటివాడిని షేక్ చేసేస్తూ ఉంటావు. వాడికి అర్థం కాదు, నువ్వు షేక్ అవుతున్నావా భూమి షేక్ అవుతుందా. షేక్ చేసి పడేస్తావు. బ్రదరో, ఇలా జీవించాలి బ్రదరో. ఎప్పటి వరకు అది? మందిరం నుంచి బయటికి వెళ్ళేంత వరకు. మనం దేవుని సన్నిధికి వచ్చి వాక్యం విని నువ్వు దేవుని సన్నిధిలో రోషం కలిగి ఊగిపోతున్నప్పుడు సైతాన్ ఏమంటాడో తెలుసా? నువ్వు ముందు బయటికి రా. ఏమంటాడు? నువ్వు ముందు బయటికి రా. ఏ SMS పంపిస్తే నీ బుస, ఏ మెసేజ్ వస్తే, ఎవరి దగ్గర నుంచి మెసేజ్ వస్తే, ఎక్కడి నుంచి మెసేజ్ వస్తే, సెల్ ఫోన్లో ఏమొస్తే, సెల్ ఫోన్లో ఏమి చూస్తే నీకున్న పరిశుద్ధత, నీకున్న పౌరుషము, నీకున్న రోషము అణిచివేయబడుతుందో సైతానికి బాగా తెలుసు. సహోదరి సహోదరుడా, ఈరోజు ఖచ్చితంగా మన జీవితంలో ఒక విలువైన తీర్మానం తీసుకోవాలి. బలహీనంగా ఉండడానికి వీల్లేదు. ఎంతకాలం నాకు భారంగా జీవిస్తావు, బాధను పుట్టిస్తావు? రా నా దగ్గరికి రా, నిన్ను బాగు చేస్తా, 10 మందికి ఆశీర్వాదంగా మారుస్తా, అనేక మందికి ఆదర్శంగా నిన్ను మారుస్తా. నీవు కలిగి ఉన్న ప్రతి బలహీనత నుంచి నేను నిన్ను విడిపిస్తా, రా నా దగ్గరికి. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? ఉన్న ఫలానా నా ప్రభు దగ్గరికి వస్తున్నాను, నా ప్రభువుకు నా జీవితాన్ని అప్పగిస్తున్నాను అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని చూపిస్తారా?
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, బహుసూటిగా బహుస్పష్టంగా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. ఇలా ఉండొద్దు, ఎలా బలహీనంగా ఉండడానికి వీల్లేదు నాయన. సాతాను పని మమ్మల్ని బలహీనపరచటం, సాతాను పని మమ్మల్ని ఏదో ఒక పాపానికి బందీకి చేయటం, సైతాను యొక్క పని ఏదో ఒక పాపానికి బానిసగా మార్చేయటం, సైతాను పని ఆ పాపానికి బందీనిగా చేసి బానిసగా చేసి మమ్మల్ని బలి చేయటమే నాయన. సైతాను బలి చేయక మునిపే నీ సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నామయ్యా. పాపానికి ఆ రోజు సంసోను బలైపోయాడు, గర్వానికి ఆ రోజు సౌలు బలైపోయాడు. నాయనా, ఎప్పుడో బలి కావలసిన వారం అయ్యా. నీ కనికరం వల్ల, నీ కాపుదల వల్ల నేటి వరకు బ్రతుకున్నావు నాయన. కానీ బ్రతుకున్న మూన్నాళ్ళు ఇక మీదట బలహీనంగా కాక బలంగా జీవించే కృప మాకు దయచేయ్యా. ఏ విషయంలో బలహీనంగా ఉన్నామో ఆ విషయంలో మాకు బలాన్ని దయచేయ్యా. శారీరకంగా బలహీనంగా ఉంటే శారీరకంగా బలాన్ని ఇవ్వయ్యా. ఆత్మీయంగా బలహీనంగా ఉంటే ఆత్మీయంగా బలాన్ని అయ్యా. ఆర్థికంగా బలహీనంగా ఉంటే ఆర్థికంగా బలాన్ని అయ్యా. మానసికంగా బలహీనంగా ఉంటే మానసికంగా బలాన్ని ఇవ్వయ్యా. నాయన, ఎక్కడ బలహీనులమో నీకు తెలుసు గనుక అక్కడ నా జీవితంలో, మా జీవితంలో బహు బలాన్ని దయచేసి చక్కగా నిలబడగలిగిన ఆత్మీయత మాకు ఇవ్వయ్యా. కుదురు దయచేయ్యా. నిన్ను సంతోషపరచగలిగిన, భూమి మీద సమాధానంగా జీవించగలిగిన, సంతోషంగా జీవించగలిగిన, సమృద్ధి కలిగి జీవించగలిగిన మహాకృప మా అందరికీ దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రస్తుత డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.